ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
ప్రపంచంలోనే అతిపెద్ద మంచు ఫలకంగా రికార్డు సృష్టించిన A23A ఇప్పుడు శరవేగంగా కరిగిపోతోంది. దాదాపు 4 దశాబ్దాల కాలం పాటు సముద్రంలో ప్రయాణించిన ఈ భారీ మంచు దిబ్బ ప్రస్తుతం తన అసలు పరిమాణంలో ఎనిమిదో వంతుకు పడిపోయింది. చైనాకు చెందిన శాటిలైట్ తీసిన తాజా చిత్రాల ఆధారంగా ఈ విషయాలు వెలుగులోకి వచ్చాయి. రాబోయే రోజుల్లో ఈ మంచుకొండ మరింతగా కరిగిపోయే ప్రమాదముందని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ప్రపంచంలోనే అతిపెద్ద మంచుకొండగా గుర్తింపు పొందిన A23A ఉనికి ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారుతోంది. వేగంగా మారుతున్న వాతావరణ మార్పుల కారణంగా A23A మంచు ఫలకం శరవేగంగా కరిగిపోతోంది. కొన్ని వారాల క్రితం 948 చదరపు కిలోమీటర్లుగా ఉన్న ఈ మంచుదిబ్బ ఇప్పుడు 503 చదరపు కిలోమీటర్లకు పడిపోయినట్లు చైనా శాస్త్రవేత్తలు తెలిపారు. 1986లో అంటార్కిటికా తీరరేఖ నుంచి విడిపోయినప్పుడు ఈ మంచుకొండ వైశాల్యం సుమారు 4170 చదరపు కిలోమీటర్లు ఉంది. ప్రస్తుతం ఈ మంచుకొండ ముక్కలు సౌత్ జార్జియా దీవికి పశ్చిమంగా సుమారు 250 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. రానున్న వారాల్లో ఇది మరిన్ని చిన్న ముక్కలుగా విడిపోయే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. 1986లో అంటార్కిటిక్ తీరరేఖ నుంచి విడిపోవడం ద్వారా A23A ఏర్పడింది. ఆపై అది కొంత దూరం ప్రయాణించి వెల్డెల్ సముద్రంలో అడుగు భాగాన్ని తాకి అక్కడే ఆగిపోయింది. అనంతరం సుమారు 30 ఏళ్ల తర్వాత ఈ మంచుదిబ్బ కదిలింది. ఈ ఏడాదిలో ఈ మంచుకొండలో భారీ చీలిక ఏర్పడింది. శాటిలైట్ తీసిన తాజా చిత్రాల్లో ఇది చెక్కు చెదరకుండా కనిపించినప్పటికీ ఆ తర్వాత 4 ప్రధాన భాగాలుగా ఇది విడిపోయింది. ప్రస్తుతం దక్షిణార్ధగోళంలో వేసవికాలం కావడంతో అక్కడ పెరుగుతున్న ఉష్ణోగ్రతలకు ఈ మంచుకొండ వేగంగా కరిగిపోవడానికి కారణమవుతున్నాయని వాతావరణ నిపుణులు తెలిపారు. రాబోయే రోజుల్లో ఈ మంచుకొండ మరింతగా విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉందని చెప్పారు. దీని ప్రభావంతో సముద్ర ఉష్ణోగ్రతలు, లవణీయత మారే అవకాశం ఉందని చెప్పారు. ఇది సముద్ర జీవ వైవిధ్యాన్ని ప్రభావితం చేయగలదని నిపుణులు హెచ్చరించారు. విడిపోయిన మంచు ముక్కలు సముద్రంలో తేలుతూ ఉంటాయి. ఇవి నౌకలకు తీవ్రమైన ముప్పుగా మారే అవకాశం ఉంది. ఈ క్రమంలో రానున్న నెలల్లో నౌకాయానం చేసేవారు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. A23A మంచుదిబ్బ కరిగిపోతున్న పరిణామం మారుతున్న వాతావరణ మార్పులకు అద్దం పడుతోందని శాస్త్రవేత్తలు తెలిపారు. ఇది పర్యావరణంపై తీవ్ర ప్రభావం చూపే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.